So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గల్ఫ్లో ఘోరమైన వార్త, గల్ఫ్లో ఘోరమైన వార్త అండి. ఇంతవరకు నేను ఎప్పుడూ వినలేదు, చదవలేని వార్త అండి. 2017 నుండి అనుకుంటా నేను, మీరు నన్ను యూట్యూబ్లో చూస్తున్నారు. 2017 నుండి నేను అరబిక్ నేర్పడం లాంటి వార్తలు పెట్టాను. ఓకే, 2017 నుండి నేను ఎప్పుడు కూడా ఇలాంటి వార్త చదవలేదు, చూడలేదండి. సో నేను 2017లో యూట్యూబ్లో అరబిక్ వార్తలు పెట్టేవాడిని. చాలామంది అరబిక్ నాలెడ్జ్ వచ్చింది అప్పుడు. అప్పుడు నాకు కూడా అరబిక్ రాక, అప్పుడే కాదు ఇప్పుడు కూడా అరబిక్ సరిగా రాదు. సో కారణం ఏంటంటే నేను ఒక మా సైట్లో ఈజిప్ట్ ఫోర్మెన్తో గొడవ పెట్టుకున్నాను. సో వాడికేమో ఇంగ్లీష్ రాదు, నాకేమో అరబిక్ రాదు. ఆఫీస్ వరకు వెళ్తే పైన కూడా ఈజిప్ట్ వాళ్ళు ఆడికే సపోర్టు. ఓకే, ఇలాంటి ప్రాబ్లం నాకే కాదు చాలామందికి ఉంటుందని చెప్పి నేను ఏం చేశానంటే నార్మల్గా నేను యూట్యూబ్లో చూసాను అనమాట అరబిక్ నేర్చుకుందని చెప్పి. తెలుగులో అక్కడ వీడియోలు లేవు. అప్పుడు నాకు ఐడియా తట్టింది. అప్పుడు నేను తెలుగులో నాకు అరబిక్ రాకపోయినా వాళ్ళని అడిగి రాసుకుని బుక్లో రాసుకుని మొత్తాన్ని వీడియోలు పెడుతుండేవాడిని. లక్కీగా కొందరు ఆ వీడియోలు చూసి కొందరు అరబిక్ నేర్చుకుని ఫ్లూయెంట్గా మాట్లాడడం మొదలుపెట్టారు. నాకు వచ్చినా రాకపోయినా నేను కొందరికి అరబిక్ నేర్పాను. అయితే నేను ఎప్పుడు 2017 నుండి ఇప్పటి వరకు ఇలాంటి వార్త చూడలేదండి. గల్ఫ్లో ఇంత ఘోరమైన వార్త ఎప్పుడూ చూడలేదండి. సో అదేంటంటే 5 భారతీయులు చనిపోయారు. 2010లో జరిగిందంట. 2010లో సోషల్ మీడియా ఎక్కడ ఉందండి? సోషల్ మీడియా ఇంత యూట్యూబ్ డెవలప్మెంట్ లేదు, ఇంత ఇన్స్టా డెవలప్మెంట్ లేదు, ఇంత టిక్టాక్ డెవలప్మెంట్ లేదు. అప్పుడు సోషల్ మీడియా లేదు, ఏం లేదు. 5 భారతీయులు చనిపోతే చాలా సంవత్సరాల వరకు ఎవరికీ తెలియలేదు. వాటికి సంబంధించిన విజువల్స్ ఏమీ డిస్ప్లే చేయకూడదు, ఎందుకంటే ఇది వైలేషన్ అవుతుంది. తమ్నేల్ కూడా నేను పెట్టలేదు, ఓన్లీ లెటర్స్ మాత్రమే రాశాను. సో సౌదీ ఖతీఫ్లో 5 భారతీయుల్ని చంపేశారు. అది ముగ్గురు సౌదీ వాళ్ళు కలిసి 5 భారతీయులను చంపేశారు. అది ఎలాగంటే మరి వాళ్ళ మధ్య ఏదైనా గొడవలు జరిగాయా, వాళ్ళు ఏదైనా చేస్తుంటే వీళ్ళు చూడకూడదని చూసారా, జీతాల దగ్గర గొడవ అయిందా, మరి ఏమైందో తెలియదు, పూర్తిగా వివరాలు తెలియరాలేదు. అయితే అసలు ఆ మ్యాటర్ ఏంటంటే వాళ్ళకి నోట్లు, 5గురికి నోట్లో దూది కుక్కేసి దూది సో సీల్ టేపేశారు నోటికి. తర్వాత కాళ్ళు చేతులు కట్టేసి వాళ్ళు బతికుండగానే, చంపేసి కాదు బతికుండగానే గోతులు కప్పెట్టేసి వాళ్ళ యొక్క అక్కమ్మలు కూడా బాడీ మీద వేస్తారంటండి. సో నార్మల్గా మనం చాలాసార్లు వింటాం, సో గల్ఫ్ దేశాల్లో కపిల్ వర్కర్ని కాల్చి చంపేశాడను, కత్తితో పొడిచి చంపేశాడను, సో ఇలాంటివి వింటాం. అదేంటంటే స్పాట్లో చంపేస్తారు, అక్కడ ఆ లెక్క వేరు. అయితే ఇల్లు ఏంటంటే బతికుండగానే కప్పెట్టేసి కాళ్ళు చేతులు కప్పెట్టేసి అక్కమాలు కూడా వాళ్ళ బాడీ మీద వేశారంట. సో తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇది కాస్త పోలీసుల వరకు వెళ్ళింది. పోలీసులు వాళ్ళ యొక్క డెడ్ బాడీని తీసి అస్థిపంజరం ఉంటే అస్థిపంజరం కూడా కట్టేసి ఉన్నంటండి, మరి కట్టేసి చంపేశారు కదా. సో అయితే వాళ్ళ బాడీలతో పాటు అక్కమాలు చూసి కనిపెట్టారండి వీళ్ళు ఇండియన్స్ అని చెప్పి. చూడండి ఎంత ఘోరమైన వార్త. అయితే మొత్తానికి ఇది కాస్త పెద్ద రచ్చరచ్చ అయింది, కోర్టు వరకు వెళ్ళింది. ఆ ముగ్గురు సౌదీ వాళ్ళు ఇప్పుడు ఉరి అయిపోతున్నారు, ఉరిశిక్ష విధించారు వాళ్ళకి. సో చూడండి ఎంత ఘోరమైన వార్త, ఎప్పుడూ వినలేదు. ఇలాంటి మరణాలు కూడా జరుగుతాయా? అన్నోన్ డెత్స్ ఎన్నో జరుగుతాయి గల్ఫ్ దేశాల్లో. సోషల్ మీడియా డెవలప్ లేని రోజుల్లో మనకు తెలియని మరణాలు ఎన్నో జరిగాయి. ఎంతోమంది విదేశీయులు, గల్ఫ్ దేశం నుంచి విదేశీయులు తిరిగి మళ్ళీ వారి దేశం చూడలేదు. వాళ్ళు భార్య ముఖం, పెళ్ళం, పిల్లల ముఖం, ఎవరి ముఖం చూడలేదు. సో అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. పాపం నిజంగా వాళ్ళు దురదృష్టవంతులు అనుకోవాలి. అయితే ఇప్పుడైతే మనకు సోషల్ మీడియా వచ్చేసింది. ఇన్స్టాగ్రామ్ ఫుల్ స్ప్రెడ్ అయిపోయింది, టిక్టాక్ ఫుల్ స్ప్రెడ్ అయిపోయింది, సో ఫేస్బుక్ ఫుల్ స్ప్రెడ్ అయిపోయింది. ఎక్కడో ఎడారిలో ఉన్న ఒక వ్యక్తికి వాళ్ళు కపిలు కొడితే కనుక అతను సోషల్ మీడియాలో వీడియో పెడితే అది కాస్త ఎంతోమంది చూసి హెల్ప్ చేయకపోయినా షేర్ అంటూ చేశారు. అది సరైన వ్యక్తి చూసి రెస్పాండ్ అయ్యి అతనికి సాయం చేయడం జరిగింది. సౌదీలో కూడా జరిగింది కదా ఇలాంటిది. సో తర్వాత ఓమన్లో ఎక్కడో అనుకోండి, ఓమన్లో, కువైట్లో, బహ్రెయిన్లో చాలా చోట్ల ఆ కపిలు కొడుతుంటే హౌస్ మేడ్ బాత్రూంలోకి వెళ్ళి నన్ను ఇలా కొట్టేస్తున్నాడు, నాకు పిల్లలు బాగాలేదు, సంథింగ్ సంథింగ్ ఇలాగ వీడియోలు పెడుతుంటే అది కాస్త స్ప్రెడ్ అయ్యి వాళ్ళకి సాయం చేయడం జరిగింది. దుబాయ్లో కూడా అంతే, ఒక కంపెనీలో సరిగా జీతం ఇవ్వట్లేదు, కొడుతున్నారు, చేస్తున్నారని చెప్తే ఒక అబ్బాయి ఏడుస్తూ పెడితే నేను కూడా దాన్ని సపోర్ట్ చేస్తాను. నా వరకు వస్తే నేను యూట్యూబ్లో పెట్టేస్తాను, జరిగింది తర్వాత ఏం జరిగితే జరిగింది యూట్యూబ్లో పెట్టేస్తాను. సో నా వల్ల సాయం నేను చేస్తాను. ఇలాగ సోషల్ మీడియా ఉండడం వల్ల చాలామందికి హెల్ప్ జరిగింది. సోషల్ మీడియాని మంచిగా వాడుకుంటే మంచి, చెడుగా వాడుకుంటే చెడు. సో నా వల్ల అయిన సాయం నేను చేస్తాను. ఎవరైనా ఇబ్బందులు ఉంటే కనుక సోషల్ మీడియాలో వీడియో పెట్టండి. నెక్స్ట్ ఇంకో విషయం అంటే, మీరు ఏ కపిల్ దగ్గర పనిచేస్తున్నారో, ఏ కంపెనీలో పనిచేస్తున్నారో 2-3 నెలలు చాలండి ఆ కంపెనీ ఎలాంటిదో, కపిల్ ఎలాంటిదో తెలుసుకోవడానికి. మంచివాడు కాకపోతే మారిపోండి వేరే కంపెనీకి, లేదా ఇండియా వచ్చేయండి. ఏదో వేరే ఎమర్జెన్సీ పేరు చెప్పి ఇండియా వచ్చేయడమే, చేసేది లేదు. అక్కడ కాకపోతే ఇంకో చోట ఉద్యోగం చేయొచ్చు. కష్టపడే మనస్తత్వం అనుకుంటే ఎక్కడన్నా పని దొరుకుతుంది. సో శాలరీ ఇవ్వకపోయినా సంవత్సరాల సంవత్సరాల పాటు సేవలు చేయడం, టైం వేస్ట్ చేసుకోవడం, వయసు అంతా కర్ర తీసుకోవడం, అంత టైం వేస్ట్. సో మీకు క్వశ్చన్ చెప్తాను, నమ్ముతారో నమ్మరో, నమ్మరు, చాలామంది యాక్సెప్ట్ చేయరు నా మాటలు, ఎందుకంటే కొంచెం రియాలిటీ దగ్గరకు ఉంటాయి కాబట్టి. ప్రపంచంలో డబ్బు సంపాదించడం అంత ఈజీ పని మరొకట్లేదు, డబ్బు సంపాదించడం అంత కష్టమైన పని మరొకట్లేదు. అది నువ్వు ఎంచుకున్న మార్గాన్ని బట్టే ఉంటుంది. సో గైస్, ఇదండి సంగతి. ఎవరన్నా ఇబ్బందులు ఉంటే కనుక సోషల్ మీడియాలో వీడియోలు పెట్టండి, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండండి. సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటే చెడు సంగతి తర్వాత కానీ మంచి జరుగుతుంది. సో ఎందుకంటే అందరికీ తెలుస్తుంది. తర్వాత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అయ్యా, మంచి మంచి విషయాలు చెప్తున్నాను, పాడైపోని చెప్తున్నా చెప్పట్లేదు కదా నేను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. గల్ఫ్లో ఇలాంటి ఘోరమైన వార్త చెప్పాల్సి వస్తుంది ఎప్పుడు అనుకోలేదు నేను. సో గైస్, జాగ్రత్తగా ఉండండి గల్ఫ్లో మిత్రులు. మన నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.